నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా లాల్పురం గ్రామంలో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. నారాయణపేట జిల్లా ముక్తల్ మండలంలోని పలు స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశం. హన్మకొండ అశోక్ నగర్ కాలనీలో ఘనంగా శ్రీరామ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం. వనపర్తిలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో విజయవంతంగా ఒకరోజు మౌన ధ్యానం. కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం హసనాబాద్ గ్రామంలో ఘనంగా శ్రీరామ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం. ఖమ్మం జిల్లా మద్రాజపల్లి గ్రామంలో అద్భుతంగా శ్రీ వెంకటాద్రి పిరమిడ్ మూడో వార్షికోత్సవం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
గుంటూరు జిల్లా గుంటూరు రూరల్ మండలంలోని లాల్పురం గ్రామంలో మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని గ్రామ వీధుల గుండా తిరుగుతూ శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ మనిషి మేలుకో, జీవహింస మానుకో, జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాము, సర్వప్రాణి రక్షణే మానవాళి రక్షణ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. అందరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
కాపాడుదాం, కాపాడుదాం, జంతు సామ్రాజ్యాన్ని కాపాడుదాం, రక్షిద్దాం, రక్షిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని రక్షిద్దాం. సర్వ ప్రాణికోటి రక్షణే, మానవాళి రక్షణ, సర్వ ప్రాణికోటి రక్షణే, మానవాళి రక్షణ, సర్వ ప్రాణికోటి రక్షణే, మానవాళి రక్షణ, సర్వ ప్రాణికోటి, సర్వ ప్రాణికోటి జీవహింస, జీవహింస, మానవుల ఆహారం, మానవుల ఆహారం, శాకాహారం అనగా
నారాయణపేట జిల్లా మక్తల్ మండలంలోని 46 గ్రామాల్లో senior pyramid master Ramachandar Goud ఆధ్వర్యంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఖానాపూర్, కర్ని, చిట్యాల గ్రామాల్లోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ రామచందర్ గౌడ్ విద్యార్థులకు ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, ఆత్మవిశ్వాసం పెరిగి చదువుల్లో రాణించగలరని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
శాకాహారము ముద్దు. చూడండి, విద్యార్థులు గమనించాలి. ఈ మాంసాహారం తీసుకుంటే మనకు డైజెషన్ కావడానికి మీకు శ్లోకాలు వినిపించిన బ్రహ్మంగారు చక్కగా చెప్పిండు అందులో మనకు. అదే మనం శాకాహారం తీసుకుంటే వితిన్ 3 అవర్స్లో జీర్ణమైపోతుంది.
ధ్యాన శిక్షణ తరగతులు, జూమ్ క్లాసులు నిర్వహిస్తూ అమెరికాలో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేస్తున్నారు senior pyramid master Vasumathi Chirala. ధ్యాన ప్రచారంలో భాగంగా అమెరికా మిచిగాన్ స్టేట్ డెట్రాయిట్ సిటీలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పిఎస్ఎస్ఎంలో pmc అత్యంత ముఖ్యమైన విభాగమని తెలిపారు. pmc ద్వారానే మన కార్యక్రమాలను అలాగే ధ్యానాన్ని అందరికీ చేరువ చేయగలుగుతామని చెప్పారు. pmc ఛానల్కి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. బ్రహ్మర్షి పత్రిజీకి ధ్యాన జగత్ మ్యాగజైన్ మానస పుత్రిక అయితే pmc మానసపుత్రుడు అని తెలిపారు. తాను ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత తన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఎంతో ఆనందంగా ఉన్నానని తెలియజేశారు. అలాగే బ్రహ్మర్షి పత్రిజీతో తన అనుభవాలను, తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు.
ధ్యానం, స్వాధ్యాయం, సత్సంగము అన్ని పార్టుల్లో నేను ఉంటాను. ఒక ధ్యాన జగత్ కావచ్చు, పిఎస్ఎస్ఎం కావచ్చు. పిఎస్ఎస్ఎం అంటేనే పెద్ద మూమెంట్. అందులో విభాగాల అన్నదానం ఉంది, ధ్యాన జగత్ ఉంది, పిరమిడ్ జగత్ ఉంది, pmc ఛానల్ ఉంది. మెయిన్ pmc ఛానల్ ద్వారానే మనందరము కూడా ఇంత వర్క్ చేసుకోగలుగుతున్నాము. ఆ pmc ఛానల్కి సపోర్టింగ్ కావాలి. దానిలో నేను ఒక బ్రాండ్ అంబాసిడర్గా వర్క్ చేస్తాను. ఎందుకంటే గురువుగారు మానస పుత్రుడు pmc ఛానల్ అనేది, ధ్యాన జగత్ పత్రిక అనేది మానస పుత్రిక గురువు గారికి. నా యొక్క అనుభవాలు అంటే నేను ఎప్పుడైతే ధ్యానంలోకి అడుగుపెట్టానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నో హాస్పిటల్, నో మెడిసిన్. ఇది గొప్ప అనుభవం నాకు. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు సిక్ అయ్యి ఒక 20-25 సెలైన్లు పెడితే కానీ బయటికి రాలేని నేను ఈ రోజు ఆనందంగా తిరుగుతున్నాను. భూమి మీద, భూమి అనే పాఠశాల మీదకి మనము ఆనందంగా జీవించడానికి వస్తాము. ఆ ఆనందమే పొందాలి మనందరము కూడా. కానీ మనం ఏం చేస్తున్నామంటే నాకు ఇది అందలేదు, అది అందలేదు, ఇది దొరకలేదు, వాళ్ళు అది కొనుక్కున్నారు, ఇది ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో రగిలిపోతున్నాం. వాటన్నిటిని విడనాడి ఎప్పుడైతే ప్యూరిటీ అవుతామో విశ్వం మనల్ని వాళ్ళ లెక్కలోకి తీసుకుంటది.
హన్మకొండలోని అశోక్ నగర్ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్ వేణుగోపాల్ నివాసంలో శ్రీరామ పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం, ఉచిత ధ్యాన జ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బ్రహ్మ విద్వరిష్ట డాక్టర్ వేదాంతం శ్రీదేవి, పిరమిడ్ మాస్టర్లు రవీందర్, రామూర్తి, వేణు, నాగేంద్ర ప్రసాద్, వెంకటరమణారెడ్డి, కృష్ణారెడ్డి, ఉపాకర్ రెడ్డి, శ్వేత, జయపాల్ రెడ్డి, శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవి ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
రామాలయం నిర్మాణం చేయాలి, అతి త్వరలో చేయాలనే ధ్యేయంతో ఉన్నాం కాబట్టి శ్రీరామ ధ్యాన కేంద్రం అని పేరు పెట్టి మాకు చాలా సంతోషాన్ని ఇచ్చి ఇక్కడ నెలకొల్పినందుకు నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు. మా వంతు దేవాలయ కమిటీ తరఫున మా వంతు సాయం ఏ క్షణమైనా మేము చేసేందుకు సిద్ధంగానే ఉన్నాం. ఈ ప్రాంగణాన్ని మహానుభావుడు చలపతిరావు గారు ఆయన స్వర్గంలో ఎక్కడున్నారో పైన మేము కాలనీకి అనేక రకాలుగా ఉపయోగించుకున్నాం. పైన రేకులు మా కోసమే రేకులు వేయించిందా అనే విధంగా మేము కాలనీ మీటింగులు కానీ అన్నదానాలు కానీ అన్న భోజనాలు కానీ జరిగినప్పుడు పైన మహానుభావుడు సొంత ఇల్లాగా వాడుకున్నాం. ఇప్పుడు కూడా వాళ్ళ కుమారులు ఆంటీ సరోజ ఆంటీ గారు వీళ్ళంతా ఈ దీనికి ఇచ్చిందంటే ఆయన స్ఫూర్తి, ఆయన నేర్పిన ఇదే త్యాగం అని మేము అనుకుంటున్నాం.
కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం హసనాబాద్ గ్రామంలో పిరమిడ్ మాస్టర్లు సుబ్రహ్మణ్యం గుప్తా, అన్నపూర్ణ దంపతుల స్వగృహంలో శ్రీరామ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ భాస్కర్ రావు, లీలావతిచే ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే తురంగి మాస్టర్ పార్థసారథిచే భగవద్గీత ప్రవచనం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆధ్యాత్మికవేత్తలు, వారి గర్భం నుంచి పుట్టినటువంటి అన్నపూర్ణమ్మ గారు, వారి యొక్క విశేషమైన దేవతా భక్తి, అపారమైన శక్తి ఇక్కడ ఉంది. ప్రతిఫలం ఈ ప్రాంత వాసులకి. అంతర్ముఖ సిద్ధి అంటే మనం ఎప్పుడూ ధ్యానం చేసే వారికి అజప గాయత్రితో మనం ఉంటాం. ఎప్పుడు ధ్యానం చేయకముందు గాయత్రి చేసేవాళ్ళం, ఓం భూ భూర స్వహ. ఇప్పుడు అంతర్ముఖంగా ప్రతిక్షణం గాయత్రితో మనం విరాజిల్లుతున్నాం. ఎప్పుడైతే ఈ గాయత్రితో విరాజిల్లుతున్నామో మన శరీరం ఒక క్షేత్రం అని తెలుసుకున్నాం. ఈ క్షేత్రంలో నవగ్రహములు ఉన్నాయి, పంచభూతములు ఉన్నాయి, అష్టదిక్పాలకులు ఉన్నారు.
వనపర్తి జిల్లా కేంద్రంలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఒకరోజు మౌన ధ్యానం senior pyramid master doctor Ramakrishna సాంగత్యంలో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణ ఆత్మజ్ఞాన సందేశం ఇస్తూ మౌనం ద్వారా ఆధ్యాత్మికంగా ఎంతో ఎదగవచ్చునని తెలిపారు. మౌనంగా ఉంటే ఆత్మశక్తి పెరిగి మనసు ఆత్మలో లయమవుతుందని, దీంతో బ్రహ్మానందాన్ని పొందుతూ తానే దైవమని తెలుసుకుంటాడని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని పిరమిడ్ మాస్టర్లు భాగ్యలక్ష్మి, సునీత, మహేశ్వరి, రాధ ఎంతో ఘనంగా నిర్వహించారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ భగవద్గీత సందేశ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామిరెడ్డి పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. మన చేతిలో ఏమీ లేదని తెలిపారు. ఎవరైనా పొగిడినా పొంగిపోవద్దని, విమర్శించినా బాధపడవద్దని సూచించారు. అలాగే అనేక అంశాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నీకు రావాలంటే వస్తుంది, నీ చేతిలో ఏమీ లేదంట. మరి మన చేతుల్లో ఏముంది? వచ్చేటి వస్తాయి, పోయేటి పోతాయి. ఇప్పుడు వస్తా వస్తా సుట్టగాలు వేసింది, దుమ్మంతా నిండుకుంది అంగి నిండా, ఏమవుతుంది అది? ఇలా ఇలా ఎగిరితే ఎగిరిపోతుంది, అంతే కదా, అంతేనా కదా? అట్లే ఉంటుందా? అలానే మనకు వచ్చే సమస్యలు, మన కష్టాలు, మన బాధలు, మన అవమానాలు, మన సన్మానాలు అన్నీ వస్తాంటే అన్నీ పోతానే ఉంటాయి. మనం వాళ్ళు పొగిడితే పొగిడిపోతాం, విమర్శిస్తే బాధపడతాం. ఒకటి నిజం చెప్పుకున్నామా మనం? చెప్తామా వద్దా?
ఇప్పుడు మిమ్మల్ని బాగా ఉన్నది ఉన్నట్టే విమర్శించాను అనుకో.
ప్రకాశం జిల్లా నెల్లటూరు గ్రామంలో senior pyramid master Nannuri Vasanthi ఆధ్వర్యంలో అమావాస్య ధ్యానం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్ నన్నూరి వాసంతి ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
5 ఏళ్ల బాలుడు ధ్రువుడు, ఇతన్ని తిట్టేసరికి ఇతను ఏం చేస్తాడు, అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. మరి తండ్రి పట్టించుకోలేదు. మరి ఈ ఏమైతుంది, పిన్ని సురుచి, మరి ఈమె కూడా నీకు అర్హత లేదు, నా కడుపున పుట్టలేదు కాబట్టి నువ్వు నీకు కూర్చునే అర్హత లేదని చెప్పేసి వెళ్ళగొడుతుంది. అప్పుడు ఏడ్చుకుంటూ తల్లి దగ్గరికి వెళ్తాడు. తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అడిగితే తల్లి అంటుంది కదా, అందరికీ తండ్రి ఒకడు ఉన్నాడు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి తపస్సు చేసుకో అని చెప్తుంది. మరి తపస్సు చేసుకోవాలని వెళ్తూ ఉంటే నారదముని ఎదురొచ్చి, నువ్వు చిన్న బాలుడివి, నీకు తపస్సు ఎందుకు, వద్దు అని చెప్తాడు. కానీ ఇతను వినడు. వినకపోయేసరికి అప్పుడు మరి అతనికి ఉపదేశం చేస్తే అతను వెళ్ళి తపస్సు చేసుకుంటాడు. ఆ తపస్సు చేసుకున్నప్పుడు అప్పుడు ప్రత్యక్షమయ్యి దేవుడు ఈయనకి, మరి నువ్వు ధృవతారగా వెలుగొందుతావు, ఆ నక్షత్ర మండలంకి పైన ఇంకా ధృవ నక్షత్రం అని చూపిస్తూ ఉంటాం మనం, ఆ ధృవతారగా నువ్వు వెలుగొందుతావు అని చెప్తాడు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా గన్పూర్ గ్రామంలో 11 రోజుల ధ్యాన దీక్ష కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రీజీ కలలు కన్న ప్రపంచాన్ని సాకారం చేయాలని ధ్యానులకు సూచించారు. అనంతరం ధ్యానులకు ధ్యాన మహాచక్రం, చందా బుక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
స్వర్ణలతారెడ్డి, రాధాకృష్ణారెడ్డి మాస్టర్లు ఇక్కడ ఘనపూర్ గ్రామంలో రాజు మాస్టర్ ఇంటి దగ్గర క్లాసు పెట్టి ఈరోజు ధ్యానం ప్రసాదాలకు బుక్స్ వంచి ఇస్తున్నాము. కనుక అందరూ కూడా ధ్యానం చేసి అందరూ అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు. ఇక్కడ బాగా ధ్యానం ఉంది. అందరం కూడా ధ్యానం చేసి ధ్యానంలో మనకు జై కర్తాలకి డిసెంబర్ 21కు మనకు అద్భుతంగా మన పుట్టింట్లో జరిగినట్టు భోజనాలు జరుగుతాయి. అక్కడికి అందరూ కూడా రావాలని కోరుకుంటూ శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, pmc జగత్ కి, పిరమిడ్ మాస్టర్ల జగత్ కి, విశ్వానికి, ప్రకృతికి, పంచభూతాలకు, పక్షి జాతులకు, వృక్ష జాతికి, జంతు జాతికి, చెట్లకు, ఆ భూమాతకు, మన మాస్టర్లందరికీ.
విశాఖ జిల్లాలోని సిర్లపాలెం, పద్మనాభం, శేఖర్ గ్రామాల్లోని వివిధ జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు senior pyramid master PSN Murthy సారథ్యంలో నిర్వహించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు దాలయ్య, శ్రీనివాస్, ప్రభాకర్, జగదీశ్వరి, హైమావతి దేవి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన శిక్షణపై చక్కటి అవగాహన కల్పించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. ధ్యానం ఎలా చేయాలో చూపించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే నమః. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. Very good, relax.
Khammam జిల్లా మద్రాజపల్లి గ్రామంలోని శ్రీ వెంకటాద్రి పిరమిడ్ మూడో వార్షికోత్సవం సందర్భంగా ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. పిరమిడ్ మాస్టర్లు బుర్రా వెంకట్రామమ్మ, శ్రీలత, సురేష్, మన్మథరావు నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు తిలక్, సుజాత, నాగలక్ష్మి, రామనాథం, ప్రసాద్, హరీష్, సుజాత 250 మందికి పైగా ధ్యానంలో పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
నీ ముక్కులోని గాలిని నీ 12 అంగుళాలు ఎవరైతే చూడగలుగుతారో వాళ్ళ లోపల పూర్తిగా ఎన్నో రుతుమతులు పోతాయంట. అవే కాదు, మన ఆరోగ్యానికి సంబంధించింది. తర్వాత అనారోగ్యంగా లేకోకుండా నువ్వు నడచడంలో కూడా ఎంత ఫాస్ట్గా ఉంటావంటే అంత తేలిగ్గా ఉంటావు. నీ ఇబ్బంది అనేది ఏమి ఉండదు. అంటే ఏమని ఏం చెప్తున్నాడంటే నీ ముక్కులోని గాలి ముక్తికి దారేరా అన్నాడు. దాంట్లో రహస్యాలు అనేసి కొన్ని చెప్పాను అనమాట. ఆ రహస్యాలు అనేటివి ఎక్కడుంటే బయట ఏంటివి లేవు. నువ్వు నిరంతరము అంటే నిరంతరము అంటే నేనేం చెప్తానంటే నేను చెప్పిండేటివి ప్రొద్దునేది, మధ్యాహ్నము, సాయంకాలము రాత్రి పండుకున్నారనుకో, కేసిండలు ఇవన్నీ ఫ్లో అయినప్పుడు బాగా నిద్ర బాగా వస్తుంది, ఆకలి బాగా అవుతుంది. నువ్వు ఏం చేయాలనేది అంటే బయట ప్రపంచం అనేది అంటే ఇవన్నీ చేయకూడదు అనే స్థితికి నీ లోపల వస్తుంది. రానివ్వకూడక అంత పవర్ అన్నమాట. ఆ పవర్.
pmc ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం.